Welcome to M R R news. Bulletin ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎటు వచ్చారు కదా, మీరు కొంతసేపు ఉండి అది అర్జీ పెట్టి వెళ్ళండి, ఓకేనా?
ఎంత టైం పడింది సార్? అర్జీ పెట్టి వెళ్ళండి. అర్జీ పెట్టండి.
మ్యుటేషన్ మ్యుటేషన్ పెట్టాలి.
అప్లికేషన్ ఫాము ఫోటో స్టాట్ ఉంటుంది, తీసుకెళ్ళి మ్యుటేషన్ అర్జీ అంటే ఇస్తారు.
ఏం కావాలి? పాస్బుక్. ఏ డాక్యుమెంట్ ఏది దీనికి? ఏ ఊరు? నీకేముంది ఆ భూమికి? ఐడెంటి నోటీసులు అవుతున్నాయా? ఎట్లా
తాళ్ళపల్లి సార్. లేదు సార్, ఇంకా ఇప్పుడు బిఎస్లో అయినా స్టార్టింగ్ అది రెక్టైజేషన్ అవ్వాలి సార్.
ఇప్పుడు అవ్వాలిగా. మ్యుటేషన్ పెట్టించి అయితే మరి మ్యుటేషన్ పెట్టించి ఈమె ఈమె ఆ నంబర్లో ఎవరున్నారు మరి? ఈమె నంబర్లో ఈమె వేరే చోట ఉందంటున్నావు కదా, ఆ నంబర్లో ఎవరున్నారు?
వాళ్ళే ఉన్నారు. ఈ నెంబర్ వాళ్ళ నెంబర్ వచ్చేసరికి ఎవరి పొలం వాళ్ళకే ఉంది.
మరి అబ్బాయి నేను చెప్పేది అర్థం కావట్లేదు. వాళ్ళకి ఏమున్నాయి?
అప్పటి నుంచి వాళ్ళ మాకు తెలియదు. అసలు మాట్లాడదాం రండి అన్నా కూడా వాళ్ళు రాలేదు. మాకు తెలియకుండా నలభై సంవత్సరాల నుంచి వాళ్ళు వెళ్ళిపోయి ఇవాళ వచ్చారు. పోయి వచ్చి కూడా వెళ్ళిపోయారు. వాళ్ళ వాళ్ళు కూడా ఎక్కడున్నారు అనుకొని వాళ్ళు ఎక్కడున్నారు అమ్ముకొని వెళ్ళిపోయారు.
ఓకే,
ఇవాళ మళ్ళీ జస్ట్ వన్ మంత్ బ్యాక్ నలభై సంవత్సరాల తర్వాత వచ్చేసి మాకు ఇంకా ఇరవై సెంట్లు కనబడుతుంది, ఇది మాదే అని అన్నారు. ఇప్పుడు కనీసం మాకు ఒక మాట అమ్మకానికి అమ్మకానికి ట్రై చేస్తారు, ఇంకా అమ్మలేదు సార్.
ఆల్రెడీ అమ్ముకున్నారా? ఆల్రెడీ అమ్మేసుకున్నారా?
అమ్మకానికి పెట్టారంట, నాకు తెలియదు తెలియదు. కనీసం మాకు సర్వే హద్దులు ఉన్నాం కదా, మేమే కదా, మాకన్నా పిలవాలి కదా. ఒక మాట మాకు చెప్పలేదు, ఏం లేదు.
వాళ్ళు అమ్ముకునేదానికి మీకు చెప్పాల్సిన పనే ఉంది.
అంటే కనీసం అసలు సర్వే కదా సార్, కనీసం మాకు సర్వే హద్దులు కొలుస్తున్నప్పుడు మా పక్క పొలమే కదా.
కొలిచారు ఇప్పుడు? ఎవరు కొలిచారు?
కొలిచారు. వాళ్ళు కొలిపించి అమ్మకానికి పెట్టారు మాకు భయం వేసి వచ్చాం సార్.
మీరు అనుకోవటం కాదు, మీరు అన్నీ కూడా ప్రాక్టికల్గా ఉండండి. మీరు ఏదో అన్నీ ఊహించుకొని రావద్దు. మీరు ఏం చేస్తారంటే ఒకసారి అడంగలు తీసుకోండి. బయట అడంగలు తీసుకుంటే ఆ నంబర్ సంబంధించి అడంగల్లో పేర్లన్నీ చెక్ చేసుకోండి. దాంట్లో ఏదైనా ఇబ్బంది ఉంటే సరిగ్గా మా దగ్గర ఈ పేపర్ ఉంది, పలానా వాళ్ళకి ఇబ్బంది ఉంది, వాళ్ళకి ఎక్కువ పొలం నమోదైంది, మా పొలం వాళ్ళకి నమోదైంది అని చెప్పి మీరు రికార్డెడ్గా నాకు ఇవ్వండి, అప్పుడు నేను తీసుకుంటాను, ఓకేనా? మీరు ఊరికే ఆస్తి పంపకాల దగ్గర తగాదాలు అయితే అది మీరు కోర్టుకు వెళ్ళాల్సింది.
ఓకేనా? జ్యేష్ఠ భాగాలు మేము నోటి మాట అనుకున్నాం సార్, ఇవన్నీ కూడా నా దగ్గర అవ్వవు, పంచాయతీలు అవ్వవు. ఏదైనా ఉంటే మీరు భాగం పరంగా ఏదైనా ఇబ్బంది ఉంటే మీరు కోర్టుకు వెళ్ళాలి. లేదు నా పొలాన్ని అతను ఎక్కించుకున్నాడు సార్ అని చెప్తే నేను అప్పుడు ఎంక్వైరీ చేస్తాను. ఓకే, మీరు ఏం చేస్తారంటే సచివాలయంలో ఈసీ తీసుకోండి. ఈసీ తీసుకొని దాని ప్రకారం నా దగ్గర రండి. ఈసీ అడంగలు ఉంటుంది, ఆ రెండు చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఏదైనా ఇబ్బంది ఉంటే వెరిఫై చేసుకుని నా దగ్గర రండి. ఓకే,
పూర్వీకుల ఆస్తి సార్. అందరికీ ఎకరం ఎకరం పంచుకుంటూ మాకు జ్యేష్ఠ కింద ఒక ఎకరం దాకా వదిలేరు సార్. మా చిన్న తాతలు ఇప్పుడు వచ్చేసి అది మీకు ఇవ్వలేదు మాకే అని చెప్పేసి గొడవ చేస్తారు.
అది మీ ఇంట్లో సమస్య,
అమ్మాయి వేరే వాళ్ళ
వేరే వాళ్ళ పేరు మీద నమోదైంది.
అవును సార్, జన్మందరెడ్డి అని ఆయన చనిపోయాడు. నమోదైన ఆయన చనిపోయాడు. ఆ
ఎఫ్పిఎల్ ఇది సర్వే నెంబర్ నలభై మూడు అదే రోడ్డు, ఆ రోడ్డేనా? బాగుంరెడ్డి కొండారెడ్డి
కోవిరెడ్డి కొండారెడ్డి.
అది వాళ్ళదేగా. ఇష్యూ. కేవీ నరసింహరావు అంటే ఎవరు?
ఇది అది కాదు సార్, ఇక్కడ మనం ఇది సార్ కన్వర్షన్ మేము ఫస్ట్ కన్వర్షన్కి వెళ్ళాం సార్. రావడం ఫస్ట్ కన్వర్షన్ ఒకసారి వెళ్ళాం రాయవరం. కప్టేరి కాలనీ అవతల రోడ్డు అంటే డొంక బారు డొంకలాగా ఇది మనం సిఐ గారి దగ్గర కూడా ఒకసారి మేము వెళ్ళాం సార్.
ఇదే ఓకే. వీళ్ళ
అది ఆ పక్కదే సార్.
వాళ్ళు గ్రీవెన్స్ పెడుతున్నారు కదా లైన్ లైన్.
అవును సార్. అది రోడ్డు పాతు అయితే అది ఆక్రమిస్తూ దాంట్లో రిజిస్ట్రేషన్ కూడా జరిగింది సార్. రిజిస్ట్రేషన్.
సరే.